కాగజ్ నగర్ షణ్ముఖ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో పోయిన ప్రాణం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో వైద్యుల నిర్లక్ష్యం మరో కుటుంబాన్ని కుదిపేసింది. కడుపు నొప్పితో ఆసుపత్రికి వెళ్లిన ఓ యువకుడు వైద్యుల తప్పుడు చికిత్స కారణంగా ప్రాణాలు కోల్పోయిన ఘటన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. కౌటాల మండలం గురుడుపేటకు చెందిన ఎలకుచ్చుల వెంకటేష్ పద్మ దంపతుల కుమారుడు తిరుపతి బుధవారం ఉదయం 4 గంటల ప్రాంతంలో కడుపు నొప్పితో కాగజ్నగర్ షణ్ముఖ ప్రైవేట్ ఆసుపత్రికి చేరాడు. ప్రాథమిక పరీక్షలు చేసిన వైద్యులు అతనికి అపెండిసైటిస్ అని నిర్ధారించి శస్త్రచికిత్స అవసరమని తెలిపారు. ఆసుపత్రి వైద్యులు సాయంత్రం 6 గంటలకు శస్త్రచికిత్స ప్రారంభించి పూర్తి చేశారు. అయితే రాత్రి వరకు తిరుపతి మెలకువకు రాలేదు. ఇది గమనించిన కుటుంబ సభ్యులు వైద్యులను ప్రశ్నించగా అనస్థేషియా ఎక్కువగా వేయడం వల్ల అతను ఇంకా అజ్ఞానంలోనే ఉన్నాడని సమాధానమిచ్చారు. రోగి పరిస్థితి విషమించడంతో రాత్రి 8 గంటల ప్రాంతంలో మంచిర్యాల ఆసుపత్రికి తరలించాలని సూచించారు. కాగజ్నగర్ ఆసుపత్రి నిర్వాహకులే అంబులెన్స్ ఏర్పాటు చేసి తిరుపతిని మంచిర్యాల తరలించారు. కానీ అక్కడి వైద్యులు రోగిని పరీక్షించి గంట క్రితమే మృతి చెందినట్లు వెల్లడించారు. దీంతో కుటుంబ సభ్యులు ఆవేదన కట్టలు తెంచుకుంది. తిరుపతి మృతితో గుండెలు బాదుకుంటున్న కుటుంబీకులు, బంధువులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో ఆసుపత్రి ఎదుట బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఆసుపత్రి లోపలికి దూసుకు వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకొని పరిస్థితిని నియంత్రించారు. టౌన్ సీఐ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ఆసుపత్రి వద్ద బందోబస్తు ఏర్పాటు చేశారు. బాధిత కుటుంబ సభ్యులు వైద్యులపై నిర్లక్ష్య ఆరోపణలు చేస్తూ బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తిరుపతికి భార్య కళ్యాణి, 4 ఏళ్ల కుమార్తె సౌమ్యశ్రీ, 9 నెలల కుమారుడు అరవింద్ ఉన్నారు. ఓ కుటుంబాన్ని నిరాశ్రయులను చేసిన ఆసుపత్రిపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆసుపత్రికి చేరుకొని కుటుంబీకులను పరామర్శించారు. న్యాయం కోసం పోరాడతామని హామీ ఇచ్చారు. తిరుపతి మృతిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఈ మరణం జరిగిందా లేక ఇంకేదైనా కారణం ఉందా అనే కోణంలో విచారణ చేపట్టారు. ఈ ఘటన ప్రైవేట్ ఆసుపత్రుల్లో నిర్లక్ష్య వైద్యం పట్ల ప్రజల్లో తీవ్ర ఆగ్రహం రేకెత్తిస్తోంది. బాధ్యులను కఠినంగా శిక్షించాలని ప్రజలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
5 గంటలకు వచ్చినాయి. 5 గంటలకు వచ్చి
పొద్దున్న
అంటే ఒకటి అయితే ఇక వచ్చిన మళ్ళీ చక్కగా నా కొడుకు నవ్వుకుంటా దిగిండు.
కడుపు నొప్పి ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది?
మామ వచ్చిండు, పెద్ద మామ, మా ఇంకో మా మేనల్లుడు.
మీరు ఇక్కడ అందేళ్ళు ఉంటారు.
ఓకే.
ఇలా నేను అక్కడ ఆడికి వెళ్ళగానే ఇక్కడికి ఫోన్ చేసి చెప్పిన, నా అల్లుడు వచ్చింది, నా బిడ్డ వచ్చింది.
ఫోన్ చేసి చెప్పినావు. ఫోన్ చేసి చెప్పినావు. అమ్మాయి ఇక్కడనే ఉంది, అందెల్లో ఉంది.
లేదు నా ఇంటికాడ.
అక్కడనే ఉంది. ఓకే.
ఇది వచ్చిన వాళ్ళు వీళ్ళు అన్నారు కదా డాక్టర్లు, వీళ్ళందరూ అన్నారు ఏం కాదు చిన్న హాస్పిటల్ చిన్న ఉండే వచ్చిండు.
ఉన్నారు డాక్టర్లు అప్పుడు పొద్దున్న 5 గంటలకు? Duty doctor.
చూసాను, ఏం కాదు చిన్న హాస్పిటల్ చిన్నదే, చిన్న ఓల్డ్ అయితే బ్లడ్ మన రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, బీపీ, షుగరు ఇవన్నీ
హోల్ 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 చేసి తీస్తే
చేయాలి.
టెస్ట్ చేయాలి. దీనికి 2300 రూపాయలు అవుతాయి అన్నాడు.
ఓకే.
ఆ 2300 కట్టిన. మర్రా ఈ టేబుల్ 500 అన్నాడు, 500 కట్టిన. మళ్ళీ అన్ని మందుల శంక మా మందుల కాడ ఇక్కడికి మెడికల్కి వచ్చిన. మెడికల్కి వచ్చిన వాళ్ళే 2800 రూపాయలు అయినది. అవి కట్టిన. అవి కట్టినాక మర్ర కొడిసేపటికి గుండె ఇది టెస్ట్ చేయాలి, 2400 రూపాయలు అన్నాడు. అవి కట్టిన. మరి అది కట్టినాక మీ ఇక్కడికి హాస్పిటల్ పోమన్నాడు. ఎక్కడికి? ఇది స్కానింగ్కి.
స్కానింగ్.
ఆడికి పోయినా అది తీసుకొని వచ్చిన. అది తీసుకొని వచ్చిన వాళ్ళు అన్నాడు, వాటిని చూసి బాబు ఏం లేదు కానీ స్కానింగ్లో ఏం వెళ్ళలేదు కానీ ఏదో నొప్పి తీరున్నది కొంచెం, ఏం కాదు ఏం చేస్తుంది మందుతో తగ్గుతుంది.
ఆ రిపోర్ట్లన్నీ ఎక్కడ ఉన్నాయి? హాస్పిటల్ మీ ఫోన్లో కూడా ఉందా?
హాస్పిటల్ ఉన్నాయి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.